యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం అనాజీపురం గ్రామంలో బుధవారం రోజున జంగాల కాలనీ వద్ద కుక్కలు వెంబడించడంతో పరుగులు తీస్తున్న వ్యక్తిని చూసి పిల్లలను ఎత్తుకుపోయే వెళ్లడానికి వచ్చాడని అనుమానంతో గ్రామస్తులు వెంబడించడంతో పరుగులు తీసిన వ్యక్తి జెడ్పీటీసీ గోరుపల్ల శారద సంతోష్ రెడ్డి ఫామ్ హౌస్లోకి దూరాడు. ఈ విషయం గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటన స్థలానికి హుటాహుటిన చేరుకుని గ్రామస్తుల సహకారంతో అనుమానితుడిని అదుపులోకి తీసుకున్నారు. అతను ఒరిస్సాకు సంబంధించిన వ్యక్తిగా పేరు సహదేవుడిగా గుర్తించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం అన్నాజిపుర గ్రామంలో బుధవారం రోజున జంగాల కాలనీ వద్దకు కుక్కలు వెంబడించడంతో పరుగులు తీస్తున్న వ్యక్తిని చూసి పిల్లలను ఎత్తుకు వెళ్లడానికి వచ్చాడనే అనుమానంతో గ్రామస్తులు వెంబడించడంతో పరుగులు తీసిన వ్యక్తి జెడ్పీటీసీ గోరుపల్లి శారదారెడ్డి ఫామ్ హౌస్లోకి దూరాడు. ఈ విషయం గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటన స్థలానికి హుటాహుటిన చేరుకుని గ్రామస్తుల సహకారంతో అనుమానితుని అదుపులోకి తీసుకున్నారు. అతను ఒరిస్సాకు సంబంధించిన వ్యక్తిగా పేరు మహాదేవ్గా గుర్తించారు. రోడ్డు కాంట్రాక్టర్ తనను పనుల నిమిత్తం తీసుకువచ్చాడని, అతనిపై ఎలాంటి ఆరోపణలు లేవని నిర్ధారణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మోత్కూరు ఎస్ఐ మాట్లాడుతూ పిల్లల కిడ్నాప్ విషయంలో ఎలాంటి భయాందోళనకు గురి కాకూడదని, కొత్త వ్యక్తులు అనుమానంగా కనిపిస్తే పోలీసులకు ఫోన్ చేయాలని తెలిపారు.
కుక్కలు మందు పెట్టిండా? కుక్క లేదా? ఆ. ఆ. ఆ, వాడు ఓ దాన్ని పెట్టి చిట్టుకొని చూసిన.
దంగన కాంచెలకి ఎదుర్కొని వస్తుండే ఎంత ఎంత రాడుంది ఆయన చేతిలో, ఆయన చేతిలో రాడు పట్టుకొని వస్తుండు. వాడిని అమ్మ ఇది మనగొట్టగలని ఆడ రెండు కట్టెలు అందుకున్నాం. అనగానే మళ్ళీ కట్టెలు అందుకోగానే సప్పన ఇళ్ళకి వెళ్ళి అలా మీద జంప్ చేసి నిలబడ్డాడు. మరి ఎవరు మీరు ఎవరు ఇల్లు ఎందుకు పోయినా ఇల్లు దుడుతున్నా ఎందుకు రా అంటే, ఏ రారా నీకు ఉదా తమ్ముడు చూసుకున్నా రారా అంటుండు. ఇక ఉరి అమ్మ ఎక్కడిదా మూయ కదా ఆయన, ఏ రారా చూసుకున్నావు రారా అంటుండు. ఇక.
కుక్కలు మందు పెట్టిండా? కుక్క లేదా? ఆ. ఆ. ఆ, వాడు ఓ దాన్ని పెట్టి చిట్టుకొని చూసిన.
దంగన కాంచెలకి ఎదుర్కొని వస్తుండే ఎంత ఎంత రాడుంది ఆయన చేతిలో, ఆయన చేతిలో రాడు పట్టుకొని వస్తుండు. వాడిని అమ్మ ఇది మనగొట్టగలని ఆడ రెండు కట్టెలు అందుకున్నాం. అనగానే మళ్ళీ కట్టెలు అందుకోగానే సప్పన ఇళ్ళకి వెళ్ళి అలా మీద జంప్ చేసి నిలబడ్డాడు. మరి ఎవరు మీరు ఎవరు ఇల్లు ఎందుకు పోయినా ఇల్లు దుడుతున్నా ఎందుకు రా అంటే, ఏ రారా నీకు ఉదా తమ్ముడు చూసుకున్నా రారా అంటుండు. ఇక ఉరి అమ్మ ఎక్కడిదా మూయ కదా ఆయన, ఏ రారా చూసుకున్నావు రారా అంటుండు. ఇక.
ఈ అనాజ్పురంలో ఊరి చివర ఉన్నటువంటి ఫామ్ హౌస్లోకి ఒక దొంగ ప్రవేశించిండని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి జంగాల కాలనీ వాస్తవులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ అతన్ని సరౌండ్ చేయడం జరిగింది. అతను వచ్చి మేము వెరిఫై చేసి తెలిసింది ఏంటంటే అతను ఒడిశా గ్రామానికి చెందినవాడు, ఒడిశా రాష్ట్రానికి చెందినవాడు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర భిక్షం ఎత్తుకుని బతికే అతన్ని ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి వీడీబీ ప్రాజెక్టు వద్ద కూలి పని చేపిస్తాం, కూలి పని ఇస్తామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి లేబర్ కాంట్రాక్టర్ జయకృష్ణ అనే వ్యక్తి అతను తీసుకురావడం జరిగింది ఒక ఐదు రోజుల కింద. అతని ఏరియా కొత్తగా ఉండడం వల్ల అక్కడ ఇమడలేక పొద్దున్నే బయటికి రావడం, బయటికి వచ్చి ఇక్కడ తిరుగుతున్న క్రమంలో కుక్క ఎమ్మటి పడితే కుక్కను కొట్టే ప్రయత్నం చేస్తాడు. అదే క్రమంలో అక్కడ ఉన్న జంగాల కాలనీ అందరూ కూడా వాళ్ళు ఎమ్మటి పడడం జరిగింది. అంతలోనే పిల్లల కిడ్నాపర్లు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఒక పుకారు వచ్చింది. అది అట్లాంటిది ఏం లేదు, అతను వెరిఫై చేసినాము. ఆ క్రిమినల్ ఇన్సిడెంట్స్ మొత్తం కూడా చూసిన ఎటువంటి క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఏం లేవు అతనికి. ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా ఈ కిడ్నాప్ అని చెప్పే విషయంలో భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం లేదు. అట్లాంటిది ఏమన్నా ఉంటే మేమే ప్రెస్ మీట్ పూర్వకంగా కూడా తర్వాత ప్రజలకు అవగాహన కల్పిస్తూ కిడ్నాపర్లు ఏమైనా ఉన్నట్టయితే జాగ్రత్త తీసుకోవాలని కూడా మేమే చెప్తాం తప్ప అప్పటిదాకా ఎవరు కూడా కిడ్నాపర్లు అనే వాస్త వార్తను నమ్మి ఎవరు కూడా భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం గురి కావాల్సిన అవసరం లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం.